Hello dear readers, welcome back to నా చేతిరాతలు. తర్వాతి భాగం naa manase part twenty చదివేద్దామా రండి. కోపంతో బుసలు కొడుతూ చంపేసేలా చూస్తున్నాడు. చంపేస్తాను దీపు గురించి తప్పుగా వాగితే. నువ్వేనా అసలు ఆ మాట అంది? నువ్విలా ఆలోచిస్తావని కలలో కూడా అనుకోలేదే. నా మీద నమ్మకం సంగతి పక్కన పెడితే సాటి ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నా అన్న కనీస జ్ఞానం అయినా ఉందా నీకు? దీపు ఎవరు ఎవరు అని అడుగుతున్నావు కదా, చెప్తే ఏం చేస్తావు? హా, ఏం చేస్తావు? ఏడవడం తప్ప ఏమీ చేయలేవు. దీపి నా నాకేమవుతుందని అడిగావు కదా, అది నా బెస్ట్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి. నా ఫ్యామిలీ తర్వాత నాకెవరైనా ఉన్నారు అంటే అది దీపునే. నేను తన గురించి నీ దగ్గర చెప్పకపోవడానికి కారణం నువ్వే సౌమ్య. కేవలం నువ్వు బాధపడకూడదని, ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలు చాలని, అంతేగాని నీ దగ్గర ఏదో దాయాలని కాదు, నేనేదో చెయ్యాలని కాదు అని అరిచాడు. ఏం చెప్తున్నాడో నాకు అర్థం కాలేదు. లేచి కార్తిక్ దగ్గరికి వెళ్ళి, నేను బాధపడడం ఏంటి? దీపు గురించి తెలిస్తే నేనెందుకు బాధపడతాను అని అడిగాను అయోమయంగా. ఎందుకంటే నిజాలు అలాగే ఉంటాయి కాబట్టి అన్నాడు. అంటే ఏం నిజాలు? నీ ఫ్యామిలీ గురించి చెప్పావు కదా, మీ అన్నయ్య గురించి. మీ అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమించాడని, వెంటపడ్డాడని, పోలీస్ కేసు అయిందని. మీ అన్నయ్య ప్రేమించిన అమ్మాయి పేరేంటో తెలుసా నీకు అని అడిగాడు. నాలో ఏదో అనుమానం తొలుస్తుండగా ఇప్పుడు అదెందుకు అంటూ ఆ అమ్మాయి పేరు గుర్తు తెచ్చుకుని ప్రియా అన్నాను. ఎస్, ప్రియా. పూర్తి పేరు దీప్తి ప్రియా. నా బెస్ట్ ఫ్రెండ్ దీపు. మీ అన్నయ్య ప్రేమించమని వెంటపడి వేధించిన అమ్మాయి అన్నాడు. ఆ మాటకి దిమ్మ తిరిగి వాట్ అన్నాను. అవును, దీపు ఫ్యామిలీ చిన్నప్పుడు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. నాకన్నా మూడేళ్ళు చిన్నదైనా కూడా అప్పుడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం, అల్లరి చేసేవాళ్ళం, కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం, ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళం. నాకు ఫ్రెండ్ అంటే మొదటి గుర్తొచ్చేది దీపునే. తనకైనా అంతే. సంవత్సరాలు గడిచిపోయాయి. నా ఇంటర్ అయిపోయాక మా డాడీ జాబ్ మానేసి బిజినెస్ స్టార్ట్ చేశారు. దానివల్ల మేము వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోయాం. అయినా మా ఫ్రెండ్షిప్కి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఏజ్ పెరిగినా మా ఫ్రెండ్షిప్లో ఎలాంటి మార్పు లేదు, మరింత బలపడింది. దీపు వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. లేక లేక పుట్టిన ఒక్కతే కూతురు.
తల్లిదండ్రులకి గారాల బిడ్డ, చదువుల సరస్వతి, చాలా మంచిది, చక్కగా ఉంటుంది కూడా. నీలాగే తనకు కూడా ఒక గోలుంది. బాగా చదువుకుని సర్వీసెస్కి వెళ్ళి ప్రజలకి సేవ చేయాలని దాని కల. మంచి పొజిషన్కి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీర్చి తన తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఎప్పుడూ తాపత్రయపడేది. దానికి తెలిసింది రెండే, ఒకటి ఫ్యామిలీ, రెండు తన స్టడీస్. దీపు ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి సివిల్స్ కోచింగ్ తీసుకుంటున్నప్పుడే మీ అన్నయ్య ప్రేమ ప్రేమ అంటూ దాని వెంట పడ్డాడు. తనకిష్టం లేదని ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే వెనకే వచ్చేవాడు. ఆ విషయం ఇంట్లో చెప్తే అనవసరమైన గొడవలని నాకు చెప్పింది. నేను మీ అన్నయ్యకి వార్నింగ్ కూడా ఇచ్చాను చాలాసార్లు. అసలు పట్టించుకోలేదు అతను. కొట్టినా తిట్టినా ప్రియానే ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటాను అనేవాడు. చాలా గాఢంగానే ప్రేమించాడు కానీ తన ఇష్టానికి విలువ ఇవ్వలేదు. దీపు ఎక్కడ దూరం అయిపోతుందో అన్న భయం తప్ప తన వల్ల అది ఎంత ఇబ్బంది పడుతుందో ఆలోచించలేదు మీ అన్నయ్య. దీపుకి తన మీద ప్రేమ లేదని అర్థం చేసుకోకుండా వెంటపడేవాడు. చాలా టార్చర్ పెట్టాడు. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసేవాడు. ఎన్నిసార్లు రోడ్డు మీద కూడా అందరి ముందు ప్రేమ పెళ్ళి అని దాన్ని నలుగురిలో నిలబెట్టి ఇష్టానికి మాట్లాడేవాడు. ఇన్స్టిట్యూట్కి, బస్ స్టాప్కి, ఇంటి చుట్టూ తిరుగుతూ ఫ్రెండ్స్ని కలవడానికి బయటికి వెళ్ళడానికి కూడా ఆలోచించే పరిస్థితి వచ్చేసింది దానికి. ఎన్ని రకాలుగా చెప్పినా మీ అన్నయ్య వినలేదు. కొన్నాళ్ళకి దీపు ఇంట్లో తెలిసిపోయింది అతని గురించి. వాళ్ళ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడే మీ అన్నయ్యని అరెస్ట్ చేశారు. తర్వాత కూడా మార్పు లేదు. ఇంట్లో వాళ్ళని ఎదిరించి బయటకు వచ్చేసి మరీ వెంట పడుతున్నాడు. మీ అన్నయ్యను నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసేది దీపు. ఎన్నిసార్లు గొడవ పడినా, ఎన్నిసార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అతని డబ్బున్న ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బయటకు వచ్చేసేవాడు. బహుశా ఈ విషయం మీకు తెలియదు అనుకుంటా. ఒకరోజు దీపు ఇన్స్టిట్యూట్కి వెళ్తుంటే వెనకే వెళ్ళాడు. నన్ను యాక్సెప్ట్ చేస్తావా లేదా చచ్చిపోమంటావా అని బెదిరించాడు. అది ఏడుస్తూ ఎంత బతిమాలినా, తిట్టినా, కొట్టినా వదలలేదు. భయపడి నాకు ఫోన్ చేసింది. వెంటనే తన దగ్గరికి పరిగెత్తాను. ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వెతికితే దూరంగా కనిపించారు. దీపు మీ అన్నయ్యని వదిలించుకుని బస్ స్టాప్ వైపు వెళ్ళిపోతుంటే కోపంతో ఎక్కడున్నానని కూడా ఆలోచించకుండా దీపు చేపట్టుకుని ఆపేశాడు మీ అన్నయ్య.
అది వదలమని గింజుకుంటూ ఉండడంతో ఏదో కోపంగా మాట్లాడుతున్నాడు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తుండగానే దీపుని బలవంతంగా వేరే వైపుకి లాక్కెళ్తున్నాడు. సడన్గా పక్క రోడ్ నుంచి లారీ వచ్చి టర్న్ తీసుకుంది. అదే టైంకి వీళ్ళు చూసుకోకుండా మెయిన్ రోడ్ మీదకి వచ్చారు. నేను దూరం నుంచి గమనించి అరుస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళేలోపే జరగాల్సింది జరిగిపోయింది. కానీ మీ అన్నయ్య ఆఖరి నిమిషంలో తేరుకొని కాస్త సైడ్కి ఉన్న దీపుని అవతలికి తోసేస్తూ తను కూడా వచ్చేయబోతుండగా లారీ గుద్దేసింది. వెళ్ళేసరికి మీ అన్నయ్య కొన ఊపిరితో ఉన్నాడు. బ్రతకడని అర్థమైపోయింది. దీపుని పక్కకి తోసినప్పుడే అది వేగంగా వెళ్ళి ఒక పెద్ద రాయి కొట్టుకుంది. తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. ఇద్దరూ రక్తపు మడుగులో ఉన్నారు నేను వెళ్ళి చూసేప్పటికే. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాను. కానీ మీ అన్నయ్య దారిలోనే చనిపోయాడు. ఆ రోజు మీ ఇంటికి ఫోన్ చేసి మీ అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్కి రమ్మని నీకు చెప్పింది నేనే అన్నాడు కార్తీక్. ఇది మరో పెద్ద షాక్ నాకు. ఆడపిల్ల విషయం కావడంతో తెలిసిన వాళ్ళ ద్వారా కేసు బయటికి రాకుండా చూసుకున్నాం. అందుకే ఏ విషయం మీ ఇంటి దాకా రాలేదు అన్నాడు. అదంతా తెలిసాక బొమ్మలా నిలబడిపోయాను. నా కంట్లోంచి కన్నీరు ధారాపాతంగా కారుతుంది. అన్నయ్య యాక్సిడెంట్ ఇలా జరిగిందని నాకు ఇంతవరకు తెలీదు. అనుకోకుండా యాక్సిడెంట్తో దీపుకి సంబంధం ఉందని తెలియడం మరింత షాక్కి గురిచేసింది నన్ను. వెంటనే తేరుకుని, అన్నయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా? అప్పుడు ఫోన్ చేసింది నువ్వేనా? మరి నాకెందుకు చెప్పలేదు ఇంతవరకు? దీపు తను క్షేమంగానే ఉందిగా? క్షేమంగానే ఉందిగా అన్నాను తను కార్తీక్తో బాగానే మాట్లాడుతుంది అన్న ఆశతో. బాధగా కళ్ళు మూసుకుని లేదని తల అడ్డంగా ఊపాడు. అతని మూసి కన్ను ఉన్న కన్నుల నుంచి జారుతున్న కన్నీటి బొట్లు చూడగానే నా మనసు చెప్పలేనంత కలవరానికి గురైంది. ఆ కొద్ది టైంలోనే దీపుకి ఏమై ఉండకూడదని మనసులో ఎన్నోసార్లు ప్రార్థించాను. అది సాటి మనిషి అన్న ఆలోచనతోనో లేక నా అన్నయ్య వల్ల ఎలాంటి తప్పు జరగకూడదనే స్వార్థంతోనో నాకు కూడా తెలీదు. కార్తీక్ కళ్ళు తెరిచి హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి దీపి పరిస్థితి చాలా విషమంగా ఉంది. దెబ్బ తగిలి గట్టిగా తగలడం వల్ల మూడు రోజులు ఏం చెప్పలేకపోయారు డాక్టర్స్. బ్రతుకుతుందో లేదో తెలియని పరిస్థితిలో గడిచాయి ఆ మూడు రోజులు. తర్వాత బ్రతికింది కానీ స్పృహ రాలేదు. కోమాలోకి వెళ్ళిపోయింది అన్నాడు. చాలా బాధేసింది. ఎంత అంటే చెప్పలేను. మనసు ముక్కలవుతున్న ఫీలింగ్. జరగకూడదు అనుకున్నదే జరిగింది. అంతలోనే తను ఫోన్ చేస్తున్నది గుర్తొచ్చి, కోమానా? అదేంటి, తను నీతో రోజూ మాట్లాడుతుందిగా అని అడిగా. ఈ మధ్యనే కోమాలోంచి బయటకు వచ్చింది అన్నాడు చిన్నగా.
అది విన్నాక ఊపిరి పీల్చుకున్నాను. కానీ అని ఆపేశాడు కార్తీక్. దాంతో నా గుండె వేగం మళ్ళీ పెరిగిపోయింది. కానీ ఏంటి అన్నాను భయంగా. తనకిప్పుడు మానసిక పరిస్థితి బాలేదు అన్నాడు బాధగా. అంటే? వణికిపోతుంది నా గొంతు. కార్తీక్ నా వైపు చూసి, నేను రెండు రోజులు ఇంటికి రాక కనిపించలేదని ఎక్కడికి వెళ్ళావని అడిగావు గుర్తుందా? అప్పుడే దీపు కోమాలో నుంచి బయటకు వచ్చింది. తన దగ్గరికే వెళ్ళాను. ప్రాణాలతో బయటపడింది. కానీ తను ఇంతకు ముందున్న దీపు కాదు. గతం ఏమీ గుర్తులేదు. లోక జ్ఞానం తెలీదు. శారీరకంగా వయసు ఇరవై పైనే అయినా మానసికంగా మాత్రం ఏమీ తెలియని పసిపాప. వాళ్ళ అమ్మా నాన్నని తప్ప ఇంకెవ్వరిని దగ్గరికి రానివ్వదు. డాక్టర్స్ని కూడా. తినిపించడానికి, నిద్రపుచ్చడానికి, మందులు వేయడానికి అన్నిటికీ బ్రతిమాలి బుజ్జగిస్తే కానీ చేయదు. పక్కన మనిషి లేకపోతే అసలే ఉండదు. ఏడుస్తుంది. అడిగింది ఇవ్వకపోతే అలుగుతుంది. అసలు ఇంతకు ముందున్న దీపు కాదు తను. నేను తనకి దగ్గర అవ్వడానికి రెండు రోజులు కూర్చుని బ్రతిమాలాను. బయటికి తీసుకెళ్లడం అలవాటు చేశాను. ఇంతకు ముందు ఉన్న ఫ్రెండ్షిప్ వలనో ఏమో నాకు కూడా అలవాటు పడింది. నేను వస్తానని చెప్పి వెళ్ళకపోతే అలుగుతుంది. అందుకే బ్రతిమాలుతాను. తన తండ్రితో ఉన్నట్టే నాతోనూ ఉంటుంది తప్ప నువ్వు అనుకున్నట్టు కాదు సౌమ్య అన్నాడు కార్తీక్. దీపు పరిస్థితి తెలిసి గుండె ద్రవించిపోయింది నాకు. మనసంతా చేదు తిన్నట్టుగా అయిపోయింది. ఒక్కగానొక్క కూతురు నిర్జీవంగా అలా బెడ్ మీద పడుంటే ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుంది? దానికి కారణం ఎవరు? చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడకూడదు కానీ దీపు ఇవాళ ఇలా ఉండడానికి కారణం మీ అన్నయ్య కాదా? దీపు కూడా నీలాంటి ఒక ఆడపిల్లే కదా. నీ కెరియర్ ఒక వెధవ వల్ల ఆగిపోయిందని, నువ్వు చిన్నప్పటి నుంచి కన్న కలలు మోహన్ వల్ల నాశనం అయ్యాయని చాలా బాధపడ్డావు. నీ అన్న వల్ల మరో ఆడపిల్ల నీలాగే నీలాంటి పరిస్థితిని ఎదుర్కొంది. ప్రాణాలతో బయటపడుతుందో లేదో తెలియని స్థితిలో కొన్ని నెలల పాటు తన తల్లిదండ్రులు ఎలా బ్రతికారో వాళ్ళ బాధని ఊహించడానికి కూడా కష్టం. పెళ్లి చేసుకుని భర్త పిల్లలతో జీవితం గడపాల్సిన వయసులో తని తనే పసిపిల్లలా మారిపోయింది. మళ్ళీ మామూలు అవుతుందో లేదో చెప్పలేమన్నారు డాక్టర్స్. మీ అన్నయ్య దీపు విషయంలో అలా చేశాడని నేను నిన్ను అనట్లేదు సౌమ్య. నీకు మీ అన్నయ్య అంటే ప్రాణం కదా. మరి అలాంటి వాడు ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా చేసి వెళ్ళిపోయాడని తెలిస్తే నువ్వెలా తట్టుకుంటావు? దీపు గురించి నీకెలా చెప్పాలో అర్థం కాలేదు. అలాగని అబద్ధం చెప్పలేను. ఒక అబద్ధం చెప్తే అది తర్వాత వంద అబద్ధాలకు దారితీస్తుంది. అలా నిన్ను మోసం చేయడం నాకు ఇష్టం లేదు.
అలాగని మీ అన్నయ్య గురించి చెప్తే నువ్వు భరించలేవు. అందుకే నువ్వు దీప గురించి అడిగిన ప్రతిసారి అది నీకు సంబంధం లేని విషయం అని అవాయిడ్ చేసేవాడిని. కానీ నువ్వు దాన్ని చాలా పెద్ద విషయంగా తీసుకుని ఇలా నోటికొచ్చినట్టు వాగేశావు. నిజమేంటో ఎప్పుడు తెలిసింది కదా, చెప్పు ఏం చేస్తావు? దీపు మీద జాలి పడతావా? లేక మీ అన్నయ్య మీద కోపం పెంచుకుంటావా? లేక ఆ రెండూ కాక ఎందుకు ఇలా జరిగిందని విధిని నిందిస్తూ బాధపడతావా? ఏమీ చేయలేం మనం. జరిగిపోయిన దాన్ని మార్చలేం, బాధపడడం తప్ప. ఆ బాధ నీకు ఉండకూడదనే నీతో చెప్పాలనుకోలేదు. కానీ నువ్వు దీపుని చాలా తప్పుగా అనుకోవడం భరించలేక చెప్పేశాను అని బయటకు వెళ్ళిపోయాడు. కార్తీక్ చెప్పిందంతా విన్నాక నా మెదడు మొద్దుబారిపోయింది. అన్నయ్య ఒక అమ్మాయిని ఇంత బాధ పెట్టాడంటే నమ్మలేకపోతున్నా. దీపు ఎంత క్షోభపడి ఉంటుంది అనే ఆలోచన, అది కూడా నా అన్న వల్ల అనేది నన్ను దహించేస్తుంది. కొన్ని నిమిషాల ఆవేశం, తొందరపాటు ఇద్దరి జీవితాలను శాసించింది. రెండు కుటుంబాలకి దుఃఖాన్ని మిగిల్చింది. మా అన్నయ్య ఒక్కసారి కనపడితే ఎందుకన్నయ్య ఇలా చేశావు, నువ్వు ప్రాణాలు పోగొట్టుకుని దీపుని అలాంటి స్థితిలోకి నెట్టేశావు ఎందుకని గట్టిగా అడగాలనుంది. కానీ ఏం చేయలేను. కనీసం దీపు కోలుకోవడానికి కూడా అవకాశం లేదని తెలిసి గుండె పిండేసినట్లయింది. చాలాసేపు దీపునే తలుస్తూ కంటి నుంచి కన్నీరు కారుతూనే ఉంది. వాటిని ఆపే ప్రయత్నం చేయలేదు నేను. రెండు రోజుల తర్వాత నన్ను దీపు దగ్గరికి తీసుకెళ్ళమని కార్తీక్ని అడిగాను. అదండి నా మనసే పార్ట్ ట్వంటీ. ఇంకో రెండు భాగాల్లో స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ స్టోరీ నచ్చితే తర్వాత ఈ స్టోరీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.